అందరికీ నమస్కారం. మన doctor Murthy plant world ఛానల్ని ఆదరిస్తున్నందుకు, మనం ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు సరికొత్త చాలా ఆసక్తికరమైన మొక్కను పరిచయం చేయబోతున్నానండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలోని మొక్క చాలా ముళ్ళు ముళ్ళుగా ఉంది. ఇది నేలకు పరుచుకుని ఉంది. చూసారు ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. వీటిని ముళ్ళు కలిగి ఉంది. దీన్ని మామూలుగా ముళ్ళ బంతి అని పిలుస్తారు. గిరిజన ప్రాంతాల్లో తెలంగాణ ఆంధ్రాలో నక్క పెంటిగడ్డ అని పిలుస్తారు మామూలుగా ఆంధ్ర ప్రాంతంలో. తెలంగాణ ప్రాంతంలో వచ్చేసి నక్క పీతిరిగడ్డ, నక్క పీతిగడ్డ అని కూడా పిలుస్తారు. ఎక్కువ చాలా సూపర్ స్టిషన్స్ ఉన్నాయి, కొన్ని నమ్మకాలు ఉన్నాయి. ఇది ఉంచుకుంటే, గుమ్మాన్ని కట్టుకుంటే, దర్వాజా దగ్గర కట్టుకుంటే దీనికి అదృష్టం వస్తుందని కూడా ఒక నమ్మకం ఉంది. అందుకోసమే చాలా గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా దీనిని గుమ్మాన్ని కట్టుకుంటుంటారు. ఎండిన తర్వాత లాగేసి కట్టుకుంటారు. మంచి ఔషధ గుణాలు కూడా ఉన్నాయండి. ఈ ఆకు రసాన్ని మామూలుగా కొన్ని ప్రాంతాల్లో తేలు తేలు కాటుకు కానీ, పాము కాటుకు కానీ, విషపురుగుల కాటుకు కానీ రాస్తారు. దానివల్ల తగ్గిపోతుంది, విషాన్ని లాగిస్తుంది, యాంటీడోట్గా పనిచేస్తుంది. ఇందులో అంటే కెమిస్ట్రీ పరంగా చూస్తే క్రిస్టాటిన్ ఒక ఆల్కలాయిడ్స్ ఉంటాయి. దానివల్ల మనకు జ్వరం తగ్గుతుంది. ఈ యొక్క ఆకు రసాన్ని కనుక మనము తీసుకుంటే అది కొంచెం జ్వరాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ ఆకును మనము చర్మం మీద రాసినప్పుడు ఎజిమా కానీ, స్కిన్ అలర్జీస్ కానీ, అంటే విషపురుగుల వచ్చే అలర్జీస్ అన్నీ కూడా తగ్గిస్తాయి అన్నమాట. ఈ మామూలుగా దీన్ని బొటానికల్ భాషలో వచ్చేసి lepidagathis cristata అని పిలుస్తారు. అకాంతేసి కుటుంబానికి చెందినటువంటి మొక్క. అంటే మనకి ఈ నీటి గొబ్బి కానీ, లేకపోతే మామూలుగా గోరింట పూలు అంటాం కదా, వాటికి సంబంధించినటువంటి ఈ మొక్క అన్నమాట. ఎక్కువ అటవీ ప్రాంతాలు ఎక్కువగా పెరుగుతూ ఉంది. ముందుగా చెప్పినట్టుగా దీన్ని అదృష్టానికి సంకేతంగా వాడతారు. మీకు ఎక్కడైనా కనిపిస్తే దాన్ని సమూలంగా పీకి తీసుకుని వచ్చి మన ఇంటి గుమ్మాన్ని కట్టుకోండి. దానివల్ల అంటే ఛానల్ ద్వారా చెప్పేది కాదు కానీ మీకు మంచి అవకాశాలు కలిగిస్తాయి అన్నమాట. మామూలుగా ఈ పూలన్నీ కూడా ముళ్ళ లాంటి ఒక బంతి లాంటి పువ్వులో ఉంటుంది కాబట్టి ఇవన్నీ ముళ్ళ బంతి అని పిలుస్తాము. అవి మామూలుగా తీసినప్పుడు గుచ్చుకుంటాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా తీయాల్సి ఉంటుంది. ఈ ఆ ఫ్లవర్స్ కూడా మంచి ఔషధంగా పనికొస్తాయి. ఆ పూల నుంచి వచ్చే రసాన్ని కూడా మనం చర్మం మీద రాసినప్పుడు చర్మ వ్యాధులు తగ్గుతాయి. అంటే ఈ రకంగా ఈ మొక్క అంటే ఒక నమ్మకం, అదృష్టాన్ని తీసుకొచ్చేటువంటి ఒక గిరిజన నమ్మకంగానే కాకుండా ఈ యొక్క ఆకులు కానీ పూల యొక్క రసం ముఖ్యంగా యాంటీడోట్గా విషాన్ని తగ్గిస్తుంది అనమాట. అంతేకాకుండా దీనిలో మనకు చర్మ వ్యాధులన్నింటినీ కూడా తగ్గించి జ్వరాన్ని కూడా తగ్గిస్తుంది. ఇలాంటి మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్క lepidagathis cristata లేదా నక్క పెంటిగడ్డ అని పిలుస్తాము, లేదా నక్క పీతిగడ్డ అని కూడా పిలుస్తారు చాలా ప్రాంతాలు. తెలుసుకున్నారు కదా ఈ యొక్క ఆసక్తికరమైన మొక్కను. మీ ఈ కాంటెంట్ నచ్చినట్లయితే మాకు ఎంకరేజింగ్గా దీన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Encourage the doctor Murthy plant world. ఇది బొటానికల్ కూడా నేర్చుకోవడానికి పిల్లలు కూడా ఉపయోగపడుతుంది. Thanks.